Hi friends, welcome to Mounika kitchen. ఈరోజు స్పెషల్ కాకరకాయ. ఇదిగోండి, కాకరకాయ వేయించి పెట్టుకున్నాము. ఇది వచ్చేపాటికి
శనగపప్పు, కొబ్బరి, చిన్నుల్లిపాయలు, ఎండుమిరగాయలు, ఒక ఐదు ఆరు ఎండుమిరగాయలు వేసుకొని మిక్సీ పట్టా పౌడర్.
కొత్తిమీర,
ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు మిరగాయ, ఎండు మిరపకాయ, వేరుశనగపప్పు, ఈ మొత్తం వేసి దోరగా వేగాలి, మాడకోకుండా చూసుకోవాలి.
ఏడు ఏ వేయించుకో.
చూసుకొని దాంట్లో కారం వేసి తిప్పుకొని కాకరకాయ వేయాలి. కారం
కాకరకాయలు వేసా దాంట్లో కొంచెం లైట్ కారం వేసుకున్నాం. ఆ పౌడర్ వేసినాక ఇలా తిప్పుకుంటాం. రెడీ అయిపోయింది.
దాని మీద కొత్తిమీర వేసుకోవాలి. తిప్పుకొని కొత్తిమీర వేసుకుని తిప్పుకుంటే అయిపోయింది కాకరకాయ కా ఫ్రై.
రెడీ.